Suryapet జిల్లా కేంద్రంలో మంగళవారం గణేష్ బొమ్మల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వైరి ఆధ్వర్యంలో తాళ్ళగడ్డలో ప్రతి సంవత్సరం తాళ్ళగడ్డ పుట్టిన కాడి నుంచి ఇక్కడ ఒక గణేష్ మరి అన్న బహిరంగ నగర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క విగ్రహాన్ని భారీ ఏర్పాటు తయారు చేస్తుంటారు ఈ ఉత్సవ కమిటీ. ఈ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ మరి ఈ యొక్క గణేష్ చవితి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ గణేష్ పూజలు ఇక్కడ ఉన్న కాలనీ వాసులు అయితేంది అందరూ ఇక్కడ ఘనంగా ప్రతి ఒక్కరూ పూజలు నిర్వహించుకుంటారు. మరి ఇక్కడ ఏదైతే ఈ గణేష్నికి ఏదైతే పూజలు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలని, పాడి పంటలని సమకూరుస్తూ ఆ గణేషుని ప్రతి సంవత్సరం కూడా మేము కూడా పూజలు చేసుకుంటూ మరి వారి యొక్క భక్తి శ్రద్ధలతో మేము పూజలు చేసుకుంటున్నాం. మాకు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉంటున్నాయి. మరి వారి కృప వల్లనే మేము కూడా ఈ స్థాయికి రాగలిగినాం. వారి ప్రతి సంవత్సరం కూడా మేము కూడా ఈ యొక్క గణేష్ని భక్తులు భక్తితో పూజిస్తామని తెలియజేస్తూ, కేసీఆర్ గారి నాయకత్వాన సూర్యాపేటని అంగరంగంగా ఎంతో అభివృద్ధి పదంలో తీసుకొచ్చిన జగదీష్ రెడ్డి గారు కూడా వారి కూడా మరి ఇంకా ఉన్నత స్థానం ఎదగాలని, బాగా సేవ చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం అతిం విశ్వసాత్మేశ్వరగుం దాస్తుదగుం. నారాయణ పరబ్రహ్మ తత్వన్నారాయణ పరః నారాయణ పరాధ్యాత ధ్యానం.
రెండు వందలు ఉన్నాయి కొట్టడానికి.
అదేవిధంగా మా స్నేహితులు విచ్చేసి ఉన్నారు. ఇక్కడ కనీసం ఈ యొక్క అన్నప్రదాన కార్యక్రమం వితరణ జరుగుతుంది 3000 మందికి.
అయ్యో చూడు.
అన్న ఒక్కసారి.
దండాలు పెట్టుకోండి.
దండాలు పెట్టండి, దండాలు అటు పెట్టాలి, ఇటు పెట్టాలి.
స్థానిక 37వ వార్డుల కుమ్మర్ బజార్లో గణేష్ చవితి సందర్భంగా ఇది రెండో వార్షికోత్సవం కమిటీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి వార్డు ప్రజలు, వివిధ ప్రాంతాల ప్రజలను కూడా అందరినీ ఆహ్వానించడం జరిగింది. పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఈ కమిటీ సభ్యులందరినీ కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు వారిని పేరు పేరున అభినందిస్తున్నాం.